Piles ఉన్న వాళ్ళల్లో మోషన్లో బ్లడ్ పడుతుంది, ఫిషర్ ఉన్న వాళ్ళల్లో మోషన్లో బ్లడ్ పడుతుంది, ఎంతో భయంకరమైన colon cancer ఉన్న వాళ్ళల్లో కూడా మోషన్లో బ్లడ్ పడుతుంది. ఇప్పుడు పేషెంట్కి ఎలా తెలుస్తుంది అతనుకున్నది పైల్సా, ఫిషరా లేదా కొలన్ క్యాన్సరా? ఈ టాపిక్ పైన ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ పైల్స్ అంటే ఏంటో చూద్దాం. పైల్స్ అంటే మలబద్ధకం ఉన్న వాళ్ళల్లో మలద్వారం చుట్టూ ఉన్న రక్తనాళాలు ఉబ్బి మల విసర్జన టైంలో బయటికి రావడం, అలా వచ్చినప్పుడు విపరీతమైన నొప్పి ఉంటుంది, అలానే బ్లడ్ కూడా పడుతుంది. ఈ పైల్స్ రెండు రకాలు, ఒకటి ఎక్స్టర్నల్ పైల్స్, రెండు ఇంటర్నల్ పైల్స్. ఏదైతే మలద్వారం చుట్టూ ఉన్న రక్తనాళాలు ఉబ్బి బయటకు వస్తాయో వాటిని ఎక్స్టర్నల్ పైల్స్ అంటాం. మలద్వారం కన్నా ముందు రెక్టమ్ అనే ఏరియా ఉంటుంది, అక్కడ మలం అనే స్టోరేజ్ అవుతుంది అనమాట మనది. ఆ ఏరియాలో రక్తనాళాలు ఉబ్బితే దాన్ని ఇంటర్నల్ పైల్స్ అంటాం. ఇంటర్నల్ పైల్స్ లో కూడా బ్లడ్ అనేది కారుతుంది, ఎక్స్టర్నల్ పైల్స్ లో కూడా బ్లడ్ అనేది కారుతుంది. కానీ ఎక్స్టర్నల్ పైల్స్ లో ఖచ్చితంగా పెయిన్ అయితే విపరీతంగా ఉంటుంది. కొన్నిసార్లు ఇంటర్నల్ పైల్స్ లో పెయిన్ అనేది ఉండకపోవచ్చు. నెక్స్ట్ ఫిషర్ అంటే ఏంటో చూద్దాం. యాక్చువల్ గా ఫిషర్ కూడా మలబద్ధక సమస్య వల్లనే వస్తుంది. మలబద్ధక సమస్య అంటే ఏంటి? మలం అనేది చాలా హార్డ్ గా ఉంటుంది వాళ్ళల్లో. అంటే మలం అనేది నార్మల్ వ్యక్తుల్లో సాఫ్ట్ గా ఉంటుంది. మనం మల విసర్జన చేసేటప్పుడు ఎటువంటి నొప్పి లేకుండా, మంట లేకుండా మల విసర్జన చేసేస్తాము, అయిపోతుంది. కానీ ఈ మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళలో మలం అనేది చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి మనం మల విసర్జన టైంలో దాన్ని చాలా ప్రెషర్తో పుష్ చేయాల్సి వస్తుంది. అలా పుష్ చేసినప్పుడు ఆ మలద్వారం చుట్టూ ఉన్న చర్మం చిరిగి చీలికలుగా ఏర్పడుతుంది. అలా ఏర్పడే చీలికల్ని మనం ఫిషర్ అంటాం. ఇలా ఫిషర్ ఏర్పడడం వలన పేషెంట్కి విపరీతమైన మంట ఉంటుంది మల విసర్జన టైంలో, అలానే బ్లడ్ కూడా కారుతుంది. ఓకేనా? ఇప్పుడు ఫిషర్ అంటే కూడా మీకు క్లియర్గా అర్థమైంది. ఇప్పుడు colon cancer అంటే ఏంటో చూద్దాం. యాక్చువల్గా మన కడుపులో రెండు రకాల ప్రేగులు ఉంటాయి. ఒకటి చిన్న పేగులు, రెండు పెద్ద పేగులు. ఈ పెద్ద పేగుల్ని మనం కొలన్ అంటాం. జనరల్గా మనం ఆహారం తీసుకున్నప్పుడు ఏమవుతుంది? స్టమక్లోకి వెళ్తుంది, డైజెషన్ అవుతుంది. డైజెషన్ అయిన తర్వాత వచ్చిన శక్తిని చిన్న ప్రేగు పీల్చేసుకుంటుంది, శరీర భాగాలకు ఇచ్చేస్తుంది. మిగిలిన వేస్ట్ ఏదైతే ఉంటుందో ఆ వేస్ట్ అంతా మన పెద్ద ప్రేగులోకి వస్తుంది. పెద్ద ప్రేగుల నుండి రెక్టంలోకి వస్తుంది. రెక్టంలో నుండి మలద్వారంలోకి, మలద్వారం నుంచి శరీరం నుండి బయటికి వెళ్ళిపోతుంది మల విసర్జన ద్వారా. పెద్ద ప్రేగులో ఎప్పుడైతే అన్వాంటెడ్ సెల్స్ అంటే మన శరీరానికి అవసరం లేని కణాలు పుట్టి అవి మెల్లమెల్లగా పెరిగి ఒక ట్యూమర్ లాగా ఏర్పడతాయి. అలా ఏర్పడిన ట్యూమర్నే colon cancer అంటారు. ఓకేనా? క్లియర్గా అర్థమైందా మీకు? ఇలా ఏర్పడిన ట్యూమర్స్ వలన కూడా మోషన్లో బ్లడ్ పడుతుంది. ఇప్పుడు మనకి పైల్స్ అంటే ఏంది, ఫిషర్ అంటే ఏంది, colon cancer అంటే ఏంది క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పేది కొంచెం కేర్ఫుల్గా వినండి. పైల్స్, ఫిషర్ వీటిల్లో మోషన్లో బ్లడ్ పడుతుందని మనం చెప్పుకున్నాం కదా. ఈ బ్లడ్ ఎలా ఉంటుందంటే మనకు వచ్చే మోషన్ మీద కోటింగ్ లాగా వస్తుంది అనమాట.
జనరల్గా మన మోషన్ ఏ కలర్లో ఉంటుంది? ఎల్లో లేదంటే లైట్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఎప్పుడైతే మీరు మల విసర్జన చేస్తారో, ఎవరైతే పైల్స్ ఫిషర్ ఉన్న పేషెంట్స్ మల విసర్జన చేస్తారో వాళ్ళ మలం అనేది ఆ వాటర్లో పడినప్పుడు బ్లడ్ అనేది తేలిపోతుంది, మలం అనేది నార్మల్ కలర్లోకి వచ్చేస్తుంది. కానీ colon cancer ఉన్న పేషెంట్స్లో మలం అనేది రక్తంతో కలిసిపోతుంది, మలం కలర్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. colon cancer ఉన్న వాళ్ళల్లో మలం కలర్ రెడ్ లేదా మెరూన్, ప్రాబ్లం అనేది ఇంకా సివియర్గా మారినప్పుడు బ్లాక్ కలర్లో కూడా ఉంటుంది. మీరు ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఈ మలం అనేది వాటర్లో పడినప్పుడు సేమ్ పైల్స్ ఫిషర్కి బ్లడ్ ఎలాగైతే నీళ్ళలో తేలిపోయింది, మలం కలర్ అలాగే ఉండిందో అలా ఉండదన్నమాట. ఈ మలం నీళ్ళల్లో పడినా కూడా రెడ్ లేదా మెరూన్ లేదా బ్లాక్ కలర్ ఇలానే ఉంటుంది, అది ఏ మాత్రం చేంజ్ కాదు. ఇంకో విషయం కూడా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనము బీట్రూట్ తిన్నప్పుడు కూడా మన మలం అనేది పర్పుల్ కలర్లో లేదా రెడ్ కలర్లో వస్తూ ఉంటుంది. అలా మీరు బీట్రూట్ తిన్నప్పుడు కాకుండా నార్మల్ భోజనం చేస్తూ ఉన్నప్పుడు చాలా రోజులుగా మీ మలం అనేది red or maroon or black కలర్లో వస్తూ ఉంటే, మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ అనేది పడుతూ ఉంటే ఖచ్చితంగా మీరు డాక్టర్ దగ్గర చెక్ చేయించుకోవాలి. మీకు పైల్స్, ఫిషర్, ఫిస్టులా సమస్యలు ఉంటే మన ఛానల్లో మిల్క్ అండ్ లెమన్ జ్యూస్ అనే ట్రీట్మెంట్ ఉంది. ఆ ట్రీట్మెంట్ యూజ్ చేసుకొని కొన్ని లక్షల మంది బాగు చేసుకున్నారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా పైల్స్, ఫిషర్, ఫిస్టులా సమస్యలతో బాధపడుతూ ఉంటే నేను ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు ఆ వీడియో చూసి మీ ప్రాబ్లం నుండి ఈజీగా బయటపడవచ్చు. అలానే ఈ colon cancer గురించి ఇంకా డీటెయిల్గా కావాలనే వాళ్ళు కామెంట్స్లో ఎస్ అని టైప్ చేయండి. నేను దీని గురించి కంప్లీట్గా మీకు ఒక వీడియో అయితే చేసి రిలీజ్ చేస్తాను. ఓకే అండి, thanks for the watching. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.